సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని దత్తాత్రేయ కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డీఎస్పీ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సీఐ శ్రీనివాస్ డివిజన్ పోలీస్ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి వాహనాలను విస్తృత తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని 67 ద్విచక్ర వాహనాలు సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వాహనాలు నడిపేవారు సరైన పత్రాలు వెంట ఉంచుకోవాలి అన్నారు. మద్యం, గంజాయి, గుట్కా వంటి వ్యసనాలకు యువత దూరంగా ఉండాలని డీఎస్పీ వెంకటరెడ్డి సూచించారు.
ఈరోజు మొత్తం టీంలన్నీ కలిసి మన నారాయణఖేడ్ టౌన్లో ఈ యొక్క శివా చౌక్ నుంచి ఇటు బసవ చౌక్ మధ్యలో ఉన్న కొన్ని కాలనీలో చెక్ చేయడం జరిగింది. దాదాపుగా 60 చిల్లర వెహికల్స్ మనం చెక్ చేసి వాటికి సరైన పేపర్లు లేని కారణంగా తెచ్చి వాటిని ఇక్కడ వెరిఫై చేయడం జరుగుతుంది. పేపర్స్ ఉంటే వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. లేని సమక్షంలో వాటిపైన తగి చర్య, లీగల్గా చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నూతన సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్న సందర్భంగా మీ ద్వారా మా పోలీసులకు విన్నపం ఏంటంటే, ఎవరు కూడా తాగి న్యూసెన్స్ చేయకుండా, అదేవిధంగా తాగిన తర్వాత బండ్లు నడిపి యాక్సిడెంట్లకు గురి కాకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా శాంతి భద్రతలు కూడా కాపాడాలని పబ్లిక్ నేను మీ